Hi friends, welcome to our channel. మీరు ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసి ఎలుకలని మీ ఇంటి నుండి బయటకు పంపించాలని చూసారా? ఎన్నో రకాలుగా హోమ్ రెమెడీస్ చేసిన ఎలుకలు ఇంట్లో నుండి బయటకు పోలేదు అనే వాళ్ళైతే ఈ వీడియో తప్పకుండా చూడండి. ఎవరి ఇళ్లలో అయితే తినడానికి కానివ్వండి, ధాన్యం కానివ్వండి, ఎవరి ఇళ్లలో ఉంటాయో అలాంటి వాళ్ళ ఇళ్లలో నుండి ఎలుకలు అస్సలు పోవండి. ఎన్ని ప్రయత్నాలు అంటే ర్యాట్ కిల్లర్ పెట్టి, ఎలుకల బోను పెట్టి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎలుకలు మళ్ళీ మళ్ళీ వస్తున్నాయా? అలాంటి వాళ్ళు ఈ హోమ్ రెమెడీని తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. 100% వర్కౌట్ అవుతుంది. మీ ఇంట్లో ఎలుకలు ఎక్కడ దాగి ఉన్నా రెండే రెండు నిమిషాల్లో బయట వెళ్ళిపోతాయి. ఈ రెమెడీ చేసుకోవటానికి మనకి ఈ విధంగా పచ్చిగా ఉన్న అల్లం అయితే కొద్దిగా తీసుకోవాలి. చూడండి, ఇంత అల్లం అయితే సరిపోతుందండి. ఈ అల్లంకి పైనున్న పొట్టంతా నీట్గా తీసేసుకొని మనం క్యారెట్, బీట్రూట్ అయితే తురుముకుంటూ ఉంటాం కదండి, సేమ్ అదే విధంగా అల్లంనైతే నీట్గా ఈ విధంగా తురుముకోవాలి. కచ్చా పచ్చగా దంచుకున్నాం అనుకోండి, అది మనకి పొడి పొడిగా రాదు కదండి. ఈ విధంగా తురిమేసుకున్నాం అనుకోండి, పొడి పొడిగా చక్కగా వస్తుంది. ఇప్పుడైతే బాగా ఘాటుగా ఉన్న పచ్చిమిరపకాయని, ఒక్క పచ్చిమిరపకాయనైతే ఈ విధంగా సన్న సన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. బాగా ఘాటుగా ఉన్న మిరపకాయని తీసుకున్నాం అనుకోండి, అప్పుడు వాటికి కూడా ఘాటుగా ఉంటుందన్నమాట. ఈ విధంగా వీలైనంత వరకు సన్నగా కట్ చేసుకున్న తర్వాత మీడియం సైజులో ఉన్న పొటాటోనైతే ఒక్క పొటాటోని తీసేసుకొని ఈ విధంగా కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఈ విధంగా మీరు పొటాటోస్లో అయినా పెట్టేసుకోవచ్చు. పొటాటోస్ లేవు అనుకోండి, పొటాటోస్ లేనప్పుడు మనము టమోటాలు అయినా కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా మనం పొటాటో ప్లేస్లో టమోటాలు అయినా కూడా యూస్ చేసుకోవచ్చు. పొటాటోస్ని ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అన్ని ముక్కలకి ఈ విధంగా కొంచెం హోల్ ఉండేతర కట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని ముక్కలకి కూడా చక్కగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఇందులోకి మెయిన్గా కొద్దిగా బటర్ అయితే తీసుకోవాలి. నేనైతే బయట నుండి కిరాణా షాప్లో నుండి తెచ్చుకున్న అమూల్ బటర్ అయితే ఉన్నిందండి, అదైతే ఒక స్పూన్ దాకా అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా మీరు ఇంట్లో చేసుకున్న బటర్ ఉంటే ఆ బటర్నైనా వేసుకోవచ్చు, లేదు అంటే ఈ బటర్ ప్లేస్లో చీజ్ ఉంటుంది కదండి, ఆ చీజ్ అయినా కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఒక స్పూన్ దాకా బటర్ అయితే వేసేసుకొని ఈ బటరు మనం పచ్చిమిరపకాయని కూడా కట్ చేసుకున్నాం కదండి, అల్లము, ఈ పచ్చిమిరపకాయ ముక్కలు ఇవంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ పొటాటోస్ ముక్కలు ఉన్నాయి కదండి, వాటికైతే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా స్టఫ్ చేసేసుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా మిశ్రమాన్ని తీసుకుంటూ అన్ని ముక్కలకి ఈ విధంగా పెట్టేసుకోవాలి.
ఈ విధంగా మనం బటరు చీజ్లో మిక్స్ చేసి పెట్టేస్తామనుకోండి, ఈ బటరు చీజ్ అంటే అవి ఇష్టంగా తినేస్తాయి కాబట్టి చాలా ఈజీగా వీటినైతే తినేస్తాయి అన్నమాట. చీజ్ ఉన్నిందనుకోండి, అందులో అయినా కూడా మిక్స్ చేసి పెట్టేసేయండి, చక్కగా తినేస్తాయి. ఈ విధంగా అన్ని ముక్కలకి పెట్టేసుకున్న తర్వాత ఎలుకలు ఎక్కువ ఏ జాగాకైతే వస్తాయి అనేది అయితే చూసుకొని ఒక్కొక్క మూలకి ఒక్కొక్క ముక్కని ఈ విధంగా పెట్టేస్తామనుకోండి, చక్కగా తినేస్తాయి. చిన్నపిల్లలు ఉన్న చోట కొంచెం జాగ్రత్తగానే చేసుకోవాలండి. మీరు ఈ రెమెడీని చేసేక ముందు అయినంత నైట్ టైంలో చేసుకున్నారనుకోండి, అప్పుడు మనకి చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. మీరు ఈ రెమెడీని చేసేటప్పుడు తినే పదార్థాలు ఏవి బయట పెట్టుకోకుండా చూసుకోండి. ఎక్కడైనా పెద్ద పెద్ద కాలువలు ఉంటాయి కదండి, అక్కడైతే ఎలుకలు ఎక్కువగానే ఉంటాయన్నమాట. అలాంటి చోట, లేదు అంటే కిరాణా షాపులు ఉంటాయి కదండి, షాపుల్లో అయినా ఈ రెమెడీని ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలుకలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.